చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో బీజేపీ కార్యాలయంలో బీజేపీ చిత్తూరు జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షుడు నరసింహులు బుధవారం మధ్యాహ్నం రెండు గంటలకు మీడియాతో ఈ సందర్భంగా మాట్లాడారు. పదమూడవ తేదీ జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో నలభై తొమ్మిదవ పోలింగ్ బూత్లో బీజేపీ ఏజెంట్గా ఉన్న వివేకానంద వైసీపీ నాయకుడు చంగ్లాపురం సూరి ఫోన్ చేసి హతమారుస్తానని, నీ అంతు చూస్తానని బెదిరింపులకు పాల్పడ్డాడని, అతని మీద వెంటనే అధికారులు చర్యలు తీసుకుని చట్ట ప్రకారం శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
బూత్లో బీజేపీ ఏజెంట్గా కూర్చున్నటువంటి వివేకానందను ఒక రౌడీ బెదిరించినట్టుగా భారతీయ జనతా పార్టీ దృష్టికి వచ్చింది. అదేవిధంగా పత్రికల్లో కూడా ప్రముఖంగా ప్రచురించారు. భారతీయ జనతా పార్టీ తరఫున నువ్వు ఎంత ధైర్యం ఉంటే కూర్చుంటావు వైఎస్ఆర్ పార్టీకి వ్యతిరేకంగా, కాబట్టి కౌంటింగ్ అయిన తర్వాత నీ అంతు చూస్తాం, ఖచ్చితంగా నిన్ను ఏదో పద్ధతిలో హింసిస్తామని చెప్పేసి బెదిరించడం జరిగింది. ఈ బెదిరింపులు చేసినటువంటి చెంగలాపురం సూరి గతంలో అనేక అవినీతి, అక్రమ దౌర్జన్యం కేసులలో తను ముద్దాయిగా ఉన్నటువంటి క్రమంలో బీజేపీ తరఫున నిలబడినటువంటి వ్యక్తిని బెదిరించడము సమంజసం కాదు. ఎవరైనటువంటి ఎలక్షన్లు ఎన్నికలలో ఎవరైనా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల్లో ఎదుర్కోవాలి కానీ వ్యక్తులను దూషించడము, దౌర్జన్యాలకు పాల్పడము ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. ఈ విధంగా ఏ పార్టీ అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఎన్నికల్లో బెదిరించడం అనేది సమంజసం కాదు. ఇప్పటికైనా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి ఎవరైనా సరే, ఏ పార్టీ వారైనా సరే, బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ, మరి ఏ జనసేన కానీ, ఏ పార్టీ అయినా సరే హింసకు పాల్పడడం అనేది ప్రజాస్వామ్యానికి మంచి పద్ధతి కాదని చెప్పేసి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ఎవరైతే మా దౌర్జన్యంగా ఫోన్లో మాట్లాడి బెదిరించి అంతు చూస్తామని చెప్పినటువంటి వ్యక్తిని చట్టపరమైన చర్యలు తీసుకొని వెంటనే ఇతనికి న్యాయం, మా మా ఏజెంట్కు న్యాయం చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షుడిగా నేను కోరుతా ఉన్నాను.